Hi friends, welcome to my channel. So ఈరోజు వీడియో ఏంటంటే మేము ఇంట్లోనే Pizza చేసుకున్నాం. అది ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్ అసలు. ఇది వచ్చి ఫస్ట్ టైం మేము Pizza ట్రై చేస్తున్నాము. ఇది వచ్చి మైదా పిండి ఒక కప్పు తీసుకున్నాము. ఇది వచ్చి ఈస్ట్. ఇప్పుడు ఈ రెండు మిక్స్ చేయాలా?
ఇప్పుడే కాదు, ఫస్ట్ దీంట్లో వాటర్ పోసుకోవాలి. ఈస్ట్లో
ఇవి సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి ఈస్ట్.
అది కొద్ది టైం పడుతుంది.
ఎంత, ఒక ఫైవ్ మినిట్సా?
అది పొంగాలి, మనకి ఎంత టైం పడుతుంది. నాకు ఫస్ట్ టైం కదా నేను కూడా చేస్తున్నది.
ఇట్లా వాటర్ పోసిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచితే చాలు అనుకుంటున్నాను. అది కొంచెం పొంగాలంట. పొంగిన తర్వాత దీంట్లో వేసి మిక్స్ చేయాలా?
కొద్దిగా షుగర్ వేస్తాము మైదా పిండిలో.
మైదా పిండిలో కొంచెం షుగరు. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం, ఇది ఎట్లా వస్తుందో ఏమో చూడాలి ఈరోజు.
సాల్ట్ వేస్తా.
కొంచెం సాల్ట్,
యాక్చువల్గా కొద్దిగా ఆలివ్ ఆయిల్ వేస్తారు, మన దగ్గర ఆలివ్ ఆయిల్ లేదు కాబట్టి మామూలు ఆయిల్ వేస్తున్నాం.
కొంచెం నూనె.
చాలు. ఓకే,
ఇది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్కి ఇట్లా వచ్చింది, కొంచెం పొంగినట్టు. సో ఇప్పుడు దీంట్లో వేసి మనం మిక్స్ చేయాలి.
ఈస్ట్ని
బాగా మెత్తగా మిక్స్ చేయాలా, ఉండలు లేకుండా. వేసేనా?
సో మనం ఇప్పుడు అట్ లాస్ట్ ఇట్లా బాగా ఒత్తి ఒత్తి బాగా రౌండ్ లాగా చేసుకోవాలి, బాగా పిండిని కలిపి.
అది క్లాత్ ఈ క్లాత్ ఏడుంది?
సో ఇట్లా వచ్చింది ఇది. ఫైనలీ ఇంతసేపు పట్టింది. అట్లేం లేదు, మనం ఫాస్ట్గా కొంచెం కలిపితే కొంచెం ఫాస్ట్గానే అయిపోద్ది. ఇంతకుముందు ప్రాసెస్ చూపించాను కదా ఎట్లా కలిపేది అని చెప్పి, అట్లా కానీ కలుపుకున్నామంటే మనకి ఈజీగా బాగా బాగా మిక్స్ అయిపోతుంది అన్ని పిండి అవంతా. ఇప్పుడు మనం ఇదంతా కలిపి పెట్టేసుకున్నాక ఇప్పుడు ఏంది మన నెక్స్ట్ ప్రాసెస్?
ఏం లేదు, ఈ ఒక తడి గుడ్డతో ఇట్లా ఒక వన్ అవర్ అటు వదిలేసినాం అనుకో, కొద్దిగా ఉబ్బుతుంది
ఒక తడి క్లాత్ తీసుకొని పలసంగా ఉండేది దాన్ని చెమ్మ చేసేసి ఇట్లా పైన వేసేసి ఒక వన్ అవర్ ఉంచాలా.
అంతే.
వన్ అవర్ ఉంచేసి తర్వాత మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి Madan?
Next sauce, pizza sauce తయారు చేసుకోవాలా. మన దగ్గర ఆల్రెడీ టమాటో సాస్ ఉంటే అవసరం లేదు, నేను టమాటో సాస్ లేదు కాబట్టి మేము టమాటో సాస్ చేస్తున్నాము.
మనము ఈ టమాటా సాస్ ప్రిపరేషన్ కోసం మనం టమాటోస్ తీసుకొని మిక్సీలో వేసి ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి టమాటోస్ని. చూడండి, ఇలా మెత్తగా బాగా పేస్ట్ చేసేసుకోవాలి టమాటోస్ని. ఈ పేస్ట్లో ఒక తెల్లగడ్డ పాయ కూడా వేసుకుంటున్నాము. అది మాది పెద్దది కాబట్టి ఒకటే వేసుకుంటున్నాం. సో దాన్ని కూడా వేసి మెత్తగా పేస్ట్ చేసేయాలి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఒక ప్యాన్ తీసుకొని మనం ఆయిల్ వేసి మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేయాలి కదా. ఇట్లా ఇది ఉడకతా ఉండేటప్పుడు కొద్దిగా పెప్పర్ పొడి వేసుకోవాలి.
ఇది సాస్
నెక్స్ట్ కొద్దిగా సాల్ట్.
దీంట్లో కొద్దిగా కలర్ కోసము టమాటో కెచప్ అవి కూడా వేసుకోవచ్చు. కానీ మన దగ్గర లేదు కాబట్టి మనం ఏం వేయట్లే, దీన్నే కొద్దిగా తిక్కు చేస్తున్నాము. లేదంటే మీకు ఏదైనా టమాటా కెచప్ కానీ లేదంటే రెడ్ చిల్లీ పేస్ట్ కానీ ఏదైనా ఉంటే అది కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు మనము ఈ పౌడర్ ఇవన్నీ వేసేసుకున్నాక దాన్ని కొంచెం తిక్కుగా వచ్చేంత వరకు బాగా ఉడకనివ్వాలి. కలర్ కూడా వస్తుందిలే బాగానే మనకు కదా.
ఉమ్, ఉమ్,
థిక్ అయ్యే కొంది కొంచెం రెడ్ కలర్గానే వస్తుంది. పెద్ద ఎక్కువసేపు కూడా అవసరం లేదనుకుంటే ఇది ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంటే చాలా అయిపోతుంది.
ఉమ్,
సో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుదాము. ఉంచేసి కొంచెం తిక్కు వచ్చాక ఆఫ్ చేసేద్దాం.
ఉమ్, ఉమ్, చాలు.
ఇప్పుడు కరెక్ట్గా ఫైవ్ మినిట్స్కి చూడండి అట్ అయిపోయింది కదా, బాగానే వచ్చిందా?
ఉమ్, ఉమ్,
ఇంకా ఆఫ్ చేసేయడమేనా?
ఉమ్, ఆపేసేస్తున్నా. ఉమ్,
ఇప్పుడు ఏంటంటే మనం ఈ కర్రీ రెడీ చేసుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం. నెక్స్ట్ ఏంది మదన్? వన్ అవర్ తర్వాత ఇప్పుడు మన పిండి ఎలా ఉందో చూద్దాం. వావ్, భలే పొంగింది కదా, చాలా పైకి వచ్చేసింది చూడండి. ఇంతేనా పొంగాల్సిందా?
ఉమ్,
చాలా బాగా పొంగింది కదా. ఇప్పుడు దీన్ని రౌండ్గా తీసుకొని బాగా ఇంకోసారి మళ్ళీ ముద్ద చేయాలా?
ఉమ్,
ఇప్పుడు మళ్ళీ పిండి వేసుకొని బాగా ఒత్తినట్టు ముద్ద చేయాలా? బో పిజ్జా షాప్లో చేసినట్టే చేస్తున్నావు కదా మదన్, ఎప్పుడు నేర్చుకున్నావు ఏమిట్లా?
ఉమ్హు,
బాగా పొంగిందా?
ఉమ్. దీంతో లైట్గా
రుద్దుకోవాలా?
ఉమ్,
సైడ్లు కూడా సమానంగా రుద్దుకోలేము.
ఉమ్.
ఆగాగు. ఇప్పుడు ఒక అల్యూమినియం ఫాయిల్ తీసుకొని, కొద్దిగా అల్యూమినియం ఫాయిల్ తీసుకొని కొద్దిగా ఆయిల్ ఇట్టు వేసుకున్నామంటే కింద అతుక్కోదు.
బాగా స్ప్రెడ్ చేసుకోవాలా.
వేసుకొని జస్ట్ ఇలా దీన్ని ఆయిల్ని ఇలా స్ప్రెడ్ చేసామంటే అతుక్కోదు. ఇదిగో ఇలా దీన్ని ఏం చేయాలంటే ఇలా అనుకోవాలి.
మనం రుద్దుకున్న పిండి తీసి ప్లేట్లో వేసి రౌండ్గా షేప్ చేసుకోవాలి కదా.
ఇలా ఇలా షేప్ చేసుకున్నామంటే రౌండ్గా పిజ్జా షేప్లో ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గుచ్చామంటే
ఇదెందుకు మదన్?
ఇది జస్ట్ పైన సాస్ వేస్తాం కదా, పిజ్జా సాసు, అదేంటంటే లోపల దిగుతుందని కొద్దిగా.
భలే ట్రిక్ కదా ఇదే. సో మొత్తం అట్లా గుచ్చేసుకోవాలి కదా,
ఇప్పుడు మనం పిజ్జా సాస్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా వేసుకొని పిజ్జా అంతా
మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇప్పుడు లైట్గా చీజ్ వేసుకున్నాం పైన.
ఇదేంటంటే ఆల్రెడీ మాకు సూపర్ మార్కెట్లోనే ఇది గ్రేడెడ్ చీజ్, సో అందుకని ఈజీగా ఓపెన్ చేసామా వేసేసామా.
ఇప్పుడు ఏంటంటే ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవి ఇలా లైట్గా పైన అలా టాపింగ్స్ వేసుకోవాలి.
ఇంకేమైనా వెజిటేబుల్స్ ఉన్నా వేసుకోవచ్చు. సో మన దగ్గర వెజిటేబుల్స్ ఏం లేవు కాబట్టి ఆనియన్స్ వేస్తున్నాము. యాక్చువల్గా మనం చేసేది చికెన్ పిజ్జా కదా, చికెన్ డోనర్ పిజ్జా. సో ఈ ఈ మాత్రం ఆనియన్స్ సరిపోతాయి.
వెజ్జీస్ అంటే ఇప్పుడు మనం స్వీట్ కార్ను, నెక్స్ట్ క్యాప్సికమ్ అవన్నీ కూడా వేసుకోవచ్చు కదా.
యాక్చువల్గా ఇది డోనర్ చికెన్. ఇది
ఇది ఆల్రెడీ మాకు సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది రెడీమేడ్లో. ఇదైతే ఈజీ, హ్యాపీగా దాని తెచ్చి ఇట్లా వేసుకోవచ్చు. ఒకవేళ మనం ఇట్లా రెడీమేడ్ లేకపోయినా కూడా మనం నార్మల్ చికెన్ అయినా వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు.
చిన్న చిన్న పీసెసా?
యా
వెజ్ పిజ్జా తినే వాళ్ళకి వెజ్జీస్ వేసుకోవచ్చు. ఇట్లా నాన్ వెజ్ కావాలనుకున్న వాళ్ళకి ఇట్లా చికెన్ పీసెస్ పైన వేసుకోవచ్చు.
ఓకే.
ఇది మాకు డోనార్ చికెన్ రెడీమేడ్లో సూపర్ మార్కెట్లో ఉంటుందని చెప్పాను కదా, ఈ బాక్స్లో ఉంటుంది. సో వాళ్ళే పీసెస్గా చేసేసి ఉంటారు. దాన్ని తీసుకొని వచ్చి మనం ఇట్లా ఇది ఇట్లా పీసెస్గా వేసుకోవడమే. నెక్స్ట్ దీనిపైన కొంచెం చీజా,
మళ్ళీ చీజ్ కొద్దిగా లైట్గా చీజ్ వేసుకుంటే
చీజే టేస్ట్ అనుకుంటా కదా పిజ్జాకి.
మీ ఇష్టం, అది ఎంత చీజ్ కావాలంటే అంత వేసుకోవచ్చు. ఓకే.
ఇప్పుడు ఇవంతా రెడీ చేసేసుకున్నాక ఓవెన్లో పెట్టుకోవాలి మనం. ఎన్ని మినిట్స్?
సో ఇది ఒక వన్ నైంటీ అట్లా పెట్టుకొని,
One ninety degrees
one ninety degrees పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పెట్టుకుంటే చాలు. ఎస్, అంతే.
ఒక టెన్ మినిట్స్. చూడండి ఇప్పుడు ఆన్ అయిపోయింది కదా. సో ఎలా వచ్చిందో ఫైనల్గా చూద్దాం మన పిజ్జా. ఇప్పుడు టెన్ మినిట్స్ అయిపోయింది. టెన్ మినిట్స్ అయిన తర్వాత ఎట్టొస్తుందో చూద్దాం. Eagerly waiting. Oh wow, సూపర్గా వచ్చింది. మనం చూస్తుంటే సూపర్గా ఉంది. తిని కూడా టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో. కట్ చేద్దాం ఇప్పుడు. పిజ్జా కట్టర్గా ఉంటే ఇంకా బాగా వచ్చి ఉంటుందేమో కదా, కానీ చాక్తో అయినా పర్లేదు బాగానే వస్తుంది. చూద్దాం, టేస్ట్ చూసి చెప్తాను. ఫస్ట్ టైం ఇది మేము చేయడం, ఎలా వచ్చిందో చూద్దాం. చూడ్డానికైతే బాగుంది.
సేమ్ ఇట్లే ఉంటుంది ఇక్కడ, కానీ ఒక పిజ్జా ఎన్ని euros Madan?
Eight euros.
Eight euros ఒక పిజ్జా. అంటే దాదాపు మన ఇండియన్ కరెన్సీలో మన ఇండియన్ కరెన్సీలో ఎంత?
సెవెన్ ట్వంటీ అట్టుంటుంది.
ఒక పిజ్జా సెవెన్ ట్వంటీ రూపీస్ అండి. అదేదో హ్యాపీగా ఒక హాఫ్ అన్ అవర్ కష్టపడ్డామంటే మన ఇంట్లోనే నీట్గా చేసేసుకోవచ్చు. ఇది కానీ మాకు టేస్ట్ బాగా వచ్చిందంటే ఇంక నుంచి మేము ఇంట్లోనే చేసుకుంటాము.
ఒక పీస్ తీసి చూపిస్తా చూడు.
వావ్, సూపర్ సూపర్గా వచ్చింది. తిని టేస్ట్ చూసి చెప్తాను. సూపర్గా వచ్చింది నిజంగా, చాలా బాగుంది టేస్ట్. టేస్ట్ అయితే చాలా బాగుంది పిజ్జా. ఇది కూడా చాలా బాగా మెత్తగా వచ్చింది పిజ్జా క్రస్ట్ కూడా.
మొత్తానికైతే చాలా బాగుందా?
చాలా బాగుంది,
ఓకే, సక్సెస్ అయితే.
సక్సెస్ఫుల్గా బాగా వచ్చింది. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.